వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెడన నియోజకవర్గ అసెంబ్లీ సీటును ఏపీ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ మరోసారి కేటాయించాలి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెడన నియోజకవర్గం ముఖ్య నాయకులు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిను విజ్ఞప్తి చేశారు. పెడన తోటమూలలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ మీటింగ్ హాల్లో గూడూరు ఎంపీపీ సంగా మధుసూదన్ రావు అధ్యక్షతన పెడన నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు సమావేశం జరిగింది. AMC chairman Garikipati Charumathi Ramanaidu, APSRTC zonal chairman Pinninti Mahesh, Kruthivennu MPP Kunasani Garuda Prasad, YCP Pedana మండల అధ్యక్షులు కొండవీటి నాగబాబు నాయకత్వంలో జరిగిన ఈ సమావేశంలో నియోజకవర్గంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఎలాగ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేశారో అదే విధంగా ఇప్పుడు కూడా ఆయన 2019 ఎన్నికల కానించి మన ప్రాంతానికి ఏ విధంగా ఈ రోడ్లు వేయాలా, ఏది వేయాలనేది తపన పడుతూ మన ఒక రకంగా ఇది చేశాడు. ఒక రకంగా మా కింద ఏరియాలో కొంచెమైన మండలంలో కొంచెం మేము తిరుగుతున్నామంటే దానికి కారణం జోగి రమేష్. ఎందుకంటే ఆయనే మా ధైర్యం. ఓ వాస్తవం చెప్పాలంటే ఎందుకంటే మాకు ధైర్యం జోగి రమేష్. జోగి రమేష్ లేకపోతే అంత ధైర్యం లేదు మాకు. ఎందుకంటే ఆయన ఉండవలసిన నాయకుడు మన రాష్ట్రానికి కావచ్చు, మన నియోజకవర్గానికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం అందరం, మన నాయకులందరూ ఏకతాటిపైకి ముందుకు వచ్చి జోగి రమేష్ గారిని 2024లో కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు.